Police battalion లో సంక్రాంతి సంబరాలు అనమాట. Thank you.
Tug of war.
Hello everyone, welcome back to my channel Anjali Trends. So చూస్తున్నారు కదా, పోలీస్ బెటాలియన్లో సంక్రాంతి సంబరాలు అనమాట. సో నిన్నటి వరకు అయితే జెంట్స్కి sportsmeet అయితే జరిగింది. ఇంకా ఈరోజు లేడీస్కి కూడా అయితే కాంపిటీషన్స్ అయితే పెట్టిల్లు. ఆబ్వియస్లీ సంక్రాంతి అంటే ముగ్గులే కదా, సో ముగ్గుల పోటీ అయితే పెట్టిల్లు. ఇప్పుడే స్టార్ట్ అయింది, ఒక ఇద్దరు అయితే వేస్తున్నారు. ఇక్కడైతే అన్న వాళ్ళకి కూడా ఏదో సమ్ స్పోర్ట్స్ అయితే నడుస్తున్నాయి అనమాట. సో నైట్ డిన్నర్ కూడా ఫుడ్ ప్రిపరేషన్ అయితే జరుగుతుంది అనమాట అక్కడ. సో చూద్దాం వ్లాగ్ ఎట్లా అవుతుందో, సో స్కిప్ చేయకుండా చూడండి. పోలీస్ బెటాలియన్లో ప్రజెంట్ ముగ్గుల పోటీ అయితే నడుస్తుంది. ఆల్రెడీ కొన్ని కలర్స్ అయితే సార్ వాళ్ళు ఇచ్చిళ్ళు, వాటితో పాటు ఇంకా వీళ్ళు కూడా అయితే కొన్ని తెచ్చుకున్నారనమాట. మేము రాకముందే ఇట్లా బాక్సులు బాక్సులు అయితే ప్రిపేర్ చేసి పెట్టిళ్ళు. సో ఎవరి బాక్సులలో అయితే వాళ్ళైతే ఉండి వేస్తున్నారనమాట. కాకపోతే ఇక్కడ ప్లస్ ఏంటంటే టైమింగ్స్ లేకపోతే ఒక్కరే వేయాలి అన్న రిస్ట్రిక్షన్స్ రూల్స్ అయితే లేవు. లాస్ట్కి ఎవరిది బాగా వస్తే వాళ్ళకే అయితే గిఫ్ట్ ఇచ్చారనమాట. ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ ఇచ్చిళ్ళు. సో ఎవరెవరికి వచ్చిందో కూడా లాస్ట్లో అయితే చూద్దాము. అన్ని ముగ్గుల కంటే ఈ ముగ్గు హైలైట్ అనమాట. మంచిగా దొడ్డుప్పులా కలర్స్ కలిపి మంచిగా వేసిళ్ళు, అసలు సూపర్ ఉండే అనమాట. ఎప్పుడైనా అయితే మనం కూడా గిట్లా వేయాలి అన్న ఐడియా వచ్చింది నాకు. సో నార్మల్ కలర్స్ కాకుండా చూడండి ఎంత బాగుందో. వేరే బెటాలియన్స్లో ఎలా ఉంటుందో తెలియదు కానీ మేముండే బెటాలియన్లో అయితే ఎవ్రీ ఇయర్ sportsmeet జరుగుతుందంట. సో ఎవ్రీ ఇయర్ లాగానే ఈ ఇయర్ కూడా sportsmeet అయితే పాస్ట్ 4 డేస్ నుంచి జరుగుతున్నాయి. ఇంకా మొన్న ఫ్రైడే రోజు లాస్ట్ డే అనమాట. లాస్ట్ డే ఇంకొన్ని జెంట్స్కి గేమ్స్ ఉండే, వాటితో పాటు ఫ్యామిలీ అందరినీ కూడా ఇన్వైట్ చేశారు. లేడీస్కి ముగ్గుల పోటీ కూడా పెట్టిల్లు అనమాట. ఇంకా నైట్ అవ్వడంతో ఫైర్ క్యాంప్, డిన్నర్ కూడా అరేంజ్ చేసిళ్ళు. ఒకటి ఉన్నది ఒకటి లేదనుకుంటా full fun అయితే ఉండే. ఒక దిక్కు సాంగ్స్ ప్లే అవుతున్నాయి, ఇంకో దిక్కు ఇట్లా గేమ్స్. చాలా అంటే చాలా ఫన్ అనిపించింది. ఇయర్లీ వన్స్ కాకుండా ఇయర్లీ ట్వైస్ థ్రైస్ కూడా ఇలాంటి ఈవెంట్స్ ఉంటే బాగుండు అనిపించింది. అంత ఎంజాయ్ చేసినాము. ఎనీవే ఈ వీడియో అయితే చాలా రాగా పెడతాను, చూసి ఎంజాయ్ చేయండి. అసలు మస్తు ఫన్ ఉంది. సేమ్ స్కూల్ డేస్ అన్ని గుర్తుకొస్తున్నాయి అనమాట. Thank you.
Thank you sir. 1984లో పురుడు పోసుకుంది గడ్డ మీద.
లేపిండ్రా ఆర్ఎస్ఏ లేపిండ్రా. కమాన్ హెడ్ క్వార్టర్ పులి.
చూసిల్లు కదా గేమ్స్, నాకైతే స్కూల్ డేస్ అవే గుర్తుకొచ్చినాయి అనమాట. ఎందుకంటే అప్పుడే స్పోర్ట్స్ చూసిన నేనైతే, దాని తర్వాత ఇదే ఫస్ట్ టైము. యాక్చువల్గా లాస్ట్ డే తక్కువ గేమ్సే ఉండే, ఒక 2-3 ఉండే. ఎందుకంటే పరేడ్ ఉన్నది, ఇంకా గిఫ్ట్ డిస్ట్రిబ్యూషన్ ఉన్నది కాబట్టి ఇంకా ఆ రోజు ఎక్కువ లేవు. ముందు రోజు బాగా జరిగినాయి, కానీ అప్పుడు ఫ్యామిలీస్ రాలేదని నేనైతే పెద్దగా రాలేదు. సో ఇక్కడైతే పరేడ్ స్టార్ట్ అయింది. సో ఒకసారి చూడండి.
నుంచి 9వ తారీఖు వరకు ప్రకటించుకున్న విధంగా మన sportsmeet నిర్వహించుకోవడం జరిగింది sir. Very good.
Excellent, super.
Company contingent commander గా వ్యవహరిస్తున్న RSI Nagender 2018 batch.
Please big hands, please big hands.
C company contingent commander గా వ్యవహరిస్తున్న వీరబాబు 2020 బ్యాచ్ ఆర్ఎస్ఐ గారు.
మీ చప్పట్లే వాళ్ళ బహుమతులు. మీ
డి కంపెనీ కాంటింజెంట్ కమాండర్ గా వ్యవహరిస్తున్న Srikanth G 2018 batch RSI D కంపెనీకి కాంటింజెంట్ కమాండర్ గా వ్యవహరిస్తున్నారు. Very good.
कदम कदम में कदम मिला के।
ఈ కంపెనీ కాంటింజెంట్ కమాండర్ గా వ్యవహరిస్తున్న ఈ Lingaswamy 2024 batch RSI. Venkatesh head quarter contingent commander గా వ్యవహరిస్తున్నారు.
Excellent, super.
Company contingent commander గా వ్యవహరిస్తున్న RSI Nagender 2018 batch.
Please big hands, please big hands.
C company contingent commander గా వ్యవహరిస్తున్న వీరబాబు 2020 బ్యాచ్ ఆర్ఎస్ఐ గారు.
మీ చప్పట్లే వాళ్ళ బహుమతులు. మీ
డి కంపెనీ కాంటింజెంట్ కమాండర్ గా వ్యవహరిస్తున్న Srikanth G 2018 batch RSI D కంపెనీకి కాంటింజెంట్ కమాండర్ గా వ్యవహరిస్తున్నారు. Very good.
कदम कदम में कदम मिला के।
ఈ కంపెనీ కాంటింజెంట్ కమాండర్ గా వ్యవహరిస్తున్న ఈ Lingaswamy 2024 batch RSI. Venkatesh head quarter contingent commander గా వ్యవహరిస్తున్న.
ఇంకా ఇప్పుడు గిఫ్ట్ డిస్ట్రిబ్యూషన్స్ అయితే స్టార్ట్ చేసిళ్ళు. 4 డేస్ నుంచి జరుగుతున్నాయి కదా స్పోర్ట్స్, దాంట్లో విన్నర్స్ అయిన వాళ్ళకి, ఇంకా ముగ్గుల పోటీలో విన్నర్స్ అయిన వాళ్ళకి ఇంకా గిఫ్ట్ డిస్ట్రిబ్యూషన్ అయితే స్టార్ట్ చేసిళ్ళు.
టైం 6:30 అవుతుంది. ఇప్పుడు అంతా నిన్న జరిగిన స్పోర్ట్స్ మీట్స్లో విన్ అయిన వాళ్ళందరికీ మెడల్స్ అయితే ఇస్తున్నారు.
చెప్తా చెప్తా. వీరబాబు, పిసి వీరబాబు ప్రతి ఈవెంట్ లో కూడా ఏదో ఒక మెడల్ సాధించి ఓవరాల్ ఆల్రౌండర్ పర్ఫార్మెన్స్ కొనసాగిస్తున్నాడు.
సో అది నడుస్తూ ఉంది.
ఇదే కూడా నుంచి next discus throw.
నా
first Second prize ఎవరికి వచ్చిందో తెలియదు కానీ థర్డ్ ప్రైజ్ అయితే శ్యామలక్కకి వచ్చింది. అక్క మా లైనే, అక్క ముగ్గేస్తే మేమైతే కలర్స్ నింపి హెల్ప్ అయితే చేసినాం. సో అక్కకి థర్డ్ ప్రైజ్ వచ్చింది, ఫుల్ హ్యాపీ.
చేశారు.
కంగ్రాచులేషన్స్.
ఇది this is.
ఇప్పుడు కొంతమంది ఆఫీసర్స్కి మెమోంటోస్ అయితే ఇచ్చిళ్ళు. దాని తర్వాత ఫైర్ క్యాంప్ అండ్ డిన్నర్.
మన కార్యక్రమంలో పాటుపడ్డ, కష్టపడ్డ ప్రతి ఒక్కరిని గౌరవ కమాండెంట్ సార్ మర్చిపోకుండా ఈ ప్రోగ్రాం సందర్భంగా సన్మానించడం మునుపెన్నడూ చూడలేదు సార్. ఇది మీ మంచి మనస్సుకు.
సో అలా కొద్దిసేపు మ్యూజిక్ విన్న తర్వాత ఇంకా డిన్నర్ అయితే స్టార్ట్ చేసిళ్ళు. సో ఇది ఇయాల్టి వీడియో. డిన్నర్ చేసి ఇంటికైతే వెళ్ళాము. మోస్ట్లీ ఈ వీడియో బెటాలియన్ వాళ్ళు చూస్తారు, చూస్తే బెటాలియన్ అని కమెంట్ చేయండి. ఇంకా వేరే వాళ్ళు చూస్తే ఇంకా ఈ వీడియో ఎలా నచ్చింది అని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీ బెటాలియన్స్లో కూడా ఇలా sportsmeet అయితే జరుగుతాయా లేదా, మీ ఎక్స్పీరియన్స్ ఏంటో కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. ఇంకా ఈ వీడియో నచ్చినట్టయితే ఏం చేయాలో తెలుసు కదా, like, share and subscribe to my channel. Tata, bye.